సింగర్స్ hemachandra, sravanabhargavi వీళ్ళ గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. వాళ్ళ గాత్ర మాధుర్యంతో అనేక సూపర్ హిట్ సాంగ్స్ని అందించారు. అలానే రియాలిటీ షోస్లో కూడా పార్టిసిపేట్ చేశారు. అయితే సింగర్ sravanbhargavi hemachandra లు ప్రేమ వివాహం చేసుకున్నారు. ఫిబ్రవరి 14, 2013లో వీళ్ళ పెళ్లి బంధంతో ఒకటయ్యారు. వీళ్ళిద్దరికి ఒక కూతురు ఉంది. తన పేరు షికారా చంద్రిక. అయితే గత ఏడాది వీళ్ళిద్దరూ divorce తీసుకున్నట్లు చాలా రూమర్స్ అయితే వచ్చాయి. దానిపై వీళ్ళు క్లారిటీ ఇస్తూ అలాంటిది ఏమీ లేదు అంటూ కన్ఫర్మ్ చేశారు. అయినప్పటికీ sravanbhargavi hemachandra లు కలిసి ఉండడం లేదు. అయితే sravanbhargavi గత కొన్ని రోజులుగా తన అమ్మగారి ఇంట్లో ఉంటుంది. రీసెంట్గానే sravanbhargavi చేసిన పోస్ట్ ప్రస్తుతం వైరల్గా మారింది. వీళ్ళిద్దరూ divorce తీసుకుంటున్నారు అంటూ మళ్ళీ రూమర్స్ అయితే వస్తున్నాయి. sravanbhargavi తన ఫ్యామిలీ అయిన అమ్మ, నాన్న, తమ్ముడు, మరదలతో కలిసి ఉత్తరాఖండ్లో మిస్సరుకా వెకేషన్కి వెళ్లారు. ఆ వెకేషన్ ఫోటో షేర్ చేసుకోగా అందులో hemachandra లేకపోవడంతో ఫ్యాన్స్ అందరూ అయితే hemachandra అన్న ఎక్కడ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే hemachandra, sravanbhargavi నిజంగానే divorce తీసుకుంటున్నారా లేదా అని తెలియాలంటే మనమైతే అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు వెయిట్ చేసి చూడాల్సిందే. మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.